Bigg Boss today episode highlights. ఎవరిని ఎక్కడ నొక్కాలో ఎప్పుడు నొక్కాలో బిగ్ బాస్కు తెలిసినంత ఎవరికీ తెలియదు. ఇది ఇప్పుడు కాదు, ఎన్నో సీజన్ నుంచి మనం చూస్తున్నాం. కానీ చాలా రేర్ కేసుల్లో మాత్రమే ఆడియన్స్ కోరుకునే వ్యక్తి బిగ్ బాస్ టైటిల్ కొడుతూ ఉంటాడు. బిగ్ బాస్ రీతు గెలవకూడదనే ఈ టాస్క్ పెట్టినట్టున్నాడు. కావాలనే కళ్యాణ్కి ఫస్ట్ ఫైనలిస్ట్ ట్రోఫీ. బాసు, ఇది మామూలు స్కెచ్ కాదు కదా. ఓకే, ముఖ్యంగా అసలు ఏం జరిగింది మ్యాటర్లోకి వెళ్తే, బిగ్ బాస్ నిన్న పెట్టిన ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్లో ఫైనల్గా కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్గా గెలిచి టాస్క్లన్నీ గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్గా తన పేరును నమోదు చేసుకున్నాడు. ఇది ఇలా ఉంటే ఈ రేసులో ఆడియన్స్ కోరుకునే వ్యక్తికే బిగ్ బాస్ టైటిల్ కొడుతూ ఉంటారు. ఈసారి కూడా ఇందుకోసం చాలా పెద్ద స్కెచ్చే వేసినట్లు ఉన్నారు. ఎందుకంటే Bigg Boss 9 first finalist ట్రోఫీలో Kalyan Padala గెలవడం తన ఫ్యాన్స్కి ట్రీట్ కావచ్చు. కానీ సరిగ్గా గమనిస్తే ఇదే కళ్యాణ్కి అసలైన టైటిల్ని దూరం చేసే ఛాన్స్ అని ఎక్కువగా కనిపిస్తుంది. దీంట్లో ఉంది అదే మ్యాజిక్ అంటే. ఆహా ఓహో, చివరి కెప్టెన్ మావాడే, ఇప్పుడు ఫస్ట్ ఫైనలిస్ట్ కూడా మావాడే, ఇక మిగిలింది టైటిల్ కొట్టడమే అని కూడా మనోళ్ళు అనుకుంటారు. ప్రస్తుతం Kalyan Padala fans రియాక్షన్ కూడా ఇదే. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇవే పోస్టులు కనపడుతున్నాయి. అయితే వారి ఆనందానికి అడ్డు చెప్పడం కరెక్ట్ కాదు. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు సరిగ్గా గమనిస్తే కళ్యాణ్ బిగ్ బాస్ టైటిల్ని దూరం చేయటం కోసమే ఈ ఫస్ట్ ఫైనలిస్ట్ దూరం దగ్గర చేశాడేమో అనే డౌట్ కూడా వస్తుంది. నిజానికి ఫస్ట్ ఫైనలిస్ట్ రేసులో కళ్యాణ్ ముందు నుంచి దూకుడుగానే ఆడుతూ ఉన్నాడు. తన ఆటని చుట్టూ ఉన్న వాళ్ళు సపోర్ట్ కూడా అంతే దక్కింది. ముఖ్యంగా ఇమాన్యుయల్ తాను రేసులో ఉన్నప్పుడు రేసు నుంచి బయటికి వెళ్ళాక కళ్యాణ్కి సపోర్ట్ ఎక్కువగా చేశాడు. ఇక అందరినీ మించి తనుజ అయితే తాను ఎప్పుడైతే టాస్క్ నుంచి అవుట్ అయిపోయిందో, అవుట్ అయిన తర్వాత తానే మళ్ళీ ఇంకొక రూపం ఎత్తి కళ్యాణ్కి ఫుల్గా సపోర్ట్ చేసి భారీ రేంజ్లో సెంటిమెంట్ డైలాగులు చెప్పి కళ్యాణ్ని ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వాలి అని చెప్పి అందుకోసమే పుట్టాడు అంటూ తెగ సపోర్ట్ చేస్తుంది. అసలు తనుజ ఈ రేంజ్లో కళ్యాణ్కి స్టాండ్ తీసుకోవటం నిజం చెప్పాలంటే ఇదే ఫస్ట్ టైం. మళ్ళీ దీంట్లో కూడా సీరియల్ రేంజ్ డైలాగ్స్, నువ్వు గెలవకపోతే మీ అమ్మ ఎంత బాధపడిద్దో తెలియదు కానీ నేను ఇంకా ఎక్కువ బాధపడతా అని సినిమా లెవెల్ డైలాగ్స్ మరీ కొడుతుంది.
ఇక వీరందరినీ పక్కన పెడితే ఎవరో డిసైడ్ చేస్తే ఫైనల్ టాస్క్ని గెలిచినట్లు ఇదే కళ్యాణ్ గెలవాలనే పెట్టిన టాస్క్లా అనిపించింది కూడా. ఎందుకంటే కళ్యాణ్కి ప్రత్యర్థిగా ఉంది రీతు చౌదరి. ఎంత కాదనుకున్నా సరే బాయ్స్ గర్ల్స్కి బలానికి ఫిజికల్గా కొంత వ్యత్యాసం తప్పకుండా ఉంటుంది. ఈ విషయం తెలిసిన బిగ్ బాస్ ఎందుకు మరి ఇంత ఫిజికల్గా బలమైన టాస్క్ పెట్టాడనేది ఎవరికీ అర్థం కావటం లేదు. ఉదాహరణకి ఈ టాస్క్లో గోనె సంచులు తీసి విసరటం, టన్నల్ నుంచి పాకడం, పైపు పై నుంచి నడవటం, ఇలాంటి physical activities boys to boys అయితే మనకి ఈక్వల్ జెండర్ ఈక్వాలిటీ లేదా బలాల మీద ఇచ్చారు అనుకోవచ్చు. అందులోనూ జవాన్ కళ్యాణ్ ఇలాంటి టాస్కుల్ని కొట్టి పిండి చేసే నైపుణ్యం కలవాడు. మరి రీతునేమో అమ్మాయి అయిపోయి ప్రత్యర్థి ఉన్నప్పుడు ఇలాంటి ఫిజికల్ టాస్కులు ఎందుకు పెట్టినట్లా అని కొంచెం తికమక పడుతున్నారు అభిమానులు. దీనికి బదులుగా మైండ్ గేమ్ ఏమన్నా పెట్టి ఉండాల్సింది. అలాగే రీతు ప్లేస్లో కూడా ఒకవేళ తనుజ కళ్యాణ్తో పోటీ పడి ఉంటే ఇదే టాస్క్లో బిగ్ బాస్ ఇచ్చేవాడా అని కూడా కొంతమంది డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రీతు ఫస్ట్ ఫైనలిస్ట్ అయితే బిగ్ బాస్ టీంకి కొత్త తలనొప్పి వస్తుంది. ఎందుకంటే రీతు ఇప్పుడు టాప్ 5లో చోటు కొట్టడం నార్మల్ అయినా కష్టమే. ఎందుకంటే కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు ఫస్ట్ 3 బెర్తుల్లో కన్ఫర్మ్ అయ్యారు, ఎప్పుడో కన్ఫర్మ్ అయ్యారు. ఇక మిగిలిన 2 ప్లేసుల కోసం భరణి, సంజన, డీమోన్తో రీతు పోటీ పడాలి. అందులోనూ ఓటింగ్ పరంగా కూడా రీతుకి అంత బలం లేదు. అలాంటి రీతుని ఫస్ట్ ఫైనలిస్ట్ అవకాశం ఇస్తే మిగిలిన ఒక్క ప్లేస్లో భరణి, సంజన, డీమోన్ పోటీ పడాల్సి ఉంటుందని, అందుకే తెలివిగా కళ్యాణ్ని ఇందులో గెలిపించినట్లు కొంత క్లారిటీగా అర్థమవుతుంది. మరోవైపు కళ్యాణ్కి ఈ ట్రోఫీ ఎంత మాత్రం అవసరం లేదు. ఎందుకంటే ఈ టికెట్ టు ఫినాలే కొట్టకపోయినా కళ్యాణ్ అయితే టాప్ 5లో ఖచ్చితంగా ఉంటాడు. కానీ ఫస్ట్ ఫైనలిస్ట్ అంటూ కళ్యాణ్ చేతిలో ట్రోఫీ పెట్టి మరో 2 వారాలు ఓటింగ్ నుంచి కళ్యాణ్ని పక్కన పెట్టేసింది. అందులోనూ ఈ వారం కెప్టెన్ కూడా. ఇది ఎంత మైనస్ అంటే మరి కళ్యాణ్ ఆలోచించాడో లేదో తెలీదు. ఆల్రెడీ ఒక వారం ఇమ్యూనిటీతో కెప్టెన్గా ఉన్నాడు. మళ్ళీ 2 వీక్స్ కెప్టెన్గా, 2 వీక్స్ పాటు మనకి ఫైనలిస్ట్ వల్ల ఇమ్యూనిటీ నుంచి బయటకు వస్తాడు. అప్పుడు ఓటింగ్ ప్రక్రియ కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి తనకి కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
అతన్ని ఫైనలిస్ట్ చేసినందుకు తెగ కష్టపడిన తనుజాకి కళ్యాణ్ ఫ్యాన్స్ ఓట్లు గుద్దే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి 3 వారాల పాటు ఓటింగ్ రేసులో లేని కళ్యాణ్ చివరి వారం టైటిల్ కోసం ఓటింగ్కి వస్తే పరిగెడుతుందా? ఇది పెద్ద లాజిక్కే. మరి ఈ లాజిక్ కళ్యాణ్ ఫ్యాన్స్ మరియు కళ్యాణ్ ఎలా మిస్ అయ్యాడో అర్థం కావట్లేదు. వరుసగా ఓటింగ్ రేసులో దూసుకుపోతున్న గుర్రాన్ని తనుజాని అందుకోవటం అంటే మరి కొంచెం కష్టమనే చెప్పాలి. వీటన్నింటికి మించి Bigg Boss Telugu చరిత్రలోనే టికెట్ టు ఫినాలే కొట్టిన ఏ ప్లేయర్ కూడా బిగ్ బాస్ ట్రోఫీని అందుకోలేదు. ఇది కూడా కళ్యాణ్కి చాలా నెగిటివ్ విషయమే. అందుకే ఫ్యాన్స్కి ఏమనిపిస్తుందో పక్కన పెడితే ఈ రోజు ఎపిసోడ్ చూస్తుంటే మాత్రం కళ్యాణ్ ట్రోఫీకి దూరం చేసినందుకే ఈ ఫస్ట్ ఫైనలిస్ట్ చేతిలో పెట్టినట్లు అనిపిస్తుంది. ఈ అభిప్రాయంపై మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయంలో బిగ్ బాస్ విన్నర్ ఎవరవుతారో అది కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.